Ready sir.
Okay, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్ అండి. నేను నిచ్చినో ఇండియా కంపెనీలో టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నా. ఖమ్మం జిల్లా మొత్తం చూసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జింగాల. జింగాల తెలుసండి అందరికీ? జింగాల ఏంటంటే మిర్చి పంట పోయవచ్చు, బొబ్బ రోగం. బొబ్బ రోగం దేనివల్ల వస్తుంది? తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక మూడు అటాక్ అయినప్పుడే బొబ్బ వస్తుంది. ఆ బొబ్బ వచ్చి బొబ్బకు మీరు మందులు కొట్టకపోతే ఏమైందంటే ఆటోమేటిక్గా వైరస్ లాగా అయిపోద్ది. వైరస్ లాగా గొగ్గి ముడతలాగా వచ్చి వైరస్ అయిపోద్ది. దానికి మీరు ఏ మందు కొట్టినా కంట్రోల్ అవ్వదు. షాప్లో అవి కొట్టండి ఈ కొట్టండి అని ఇస్తారు, ఏ కొట్టినా కంట్రోల్ అవ్వదు. దానికి బ్రహ్మాండమైన మందు జింగాల అండి. జింగాల ఏంటంటే కొట్టిన తర్వాత కేవలం రెండే రెండు నిమిషాల్లో, 2 నిమిషాల్లో తెల్లదోమను చంపేస్తుంది. ఏ స్టేజ్లో దోమను ఉండండి, తెల్లదోమ 2 నిమిషాల్లో, రెండే రెండు నిమిషాల్లో తెల్లదోమ చచ్చిపోద్ది. దాంతోపాటు ఏమైందంటే ఆ తెల్లదోమ వల్ల స్ప్రెడ్ అయిద్దండి బొబ్బ. ఒక చెట్టుకు వచ్చిన బొబ్బ 24 గంటల్లో 100 చెట్లకు పోద్ది. ఎందుకు పోద్ది? ఈ తెల్లదోమ వచ్చేసి ఎక్కడైతే ఆ బొబ్బ మీద రసం కుచ్చి రసం పీల్చిద్ది, ముళ్ళు కుచ్చి రసం పీల్చిద్ది. రసం పీల్చడం వల్ల ఏమైంది, ఇంకో చెట్టు మీద వెళ్తే మళ్ళీ కుచ్చింది కదా ముళ్ళు, మళ్ళీ కుచ్చినప్పుడు ఈ ఆకు మీద వెళ్ళిపోద్ది. దీంట్లో ఉన్నది ఆ వాంట్లో ఉన్న వైరస్ అనేది ఇంకొక ఆకు మీద పోద్ది, ఇంకొక ఆ విధంగా స్ప్రెడ్ అయిపోద్ది. కాబట్టి దీనికి బ్రహ్మాండమైన మందు ఏంటంటే జింగాల. ఈ జింగాల కొడితే ఏమైందంటే ఆటోమేటిక్గా ఆ గుబ్బ మడతను అంతటితో ఆగిపోద్ది. ఆ స్ప్రెడ్ అనేది ఉండదు. తెల్లదోమ వల్ల వచ్చే జెమినీ వైరస్ ఎక్సలెంట్ కంటే 21 రోజులు పనిచేస్తుంది. కంపెనీ రికమెండేషన్ 21 రోజులు, నెల రోజులు కూడా ఆపిద్దండి మీకు. కంపెనీ రికమెండేషన్ 21 రోజులు, 21 రోజులు మళ్ళీ 25 రోజులు అప్పుడు మళ్ళీ ఎవరైతే కొట్టుకుంటారో 50 రోజుల వరకు మీ దాంట్లో వైరస్ అనేది రాదు. మీ ఊర్లో మొత్తం టోటల్ నేను చూశాను, ఇప్పుడు ప్రతి ఊళ్ళో కూడా వైరస్ ఉంది. జెమినీ అన్ని పసుపు కలర్ ఆకులు వచ్చినాయి చూసారు తోటలో. మీరు వస్తుంటే ఆటోలో వస్తున్నా మీరు చూసారు ఉంటారు. ప్రతి తోటలో కూడా వైరస్ లక్షణాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటివి కొట్టుకుంటే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది జింగాల. దీంతో పాటు తైచి, తైచి తెలుసు కదా? తైచి ఏంటంటే తామర పురుగు, త్రిప్స్ మీద పనిచేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, సన్న పురుగున్న బద్ది తెగులుకి కూడా బ్రహ్మాండ పనిచేస్తుంది తైచి. దాంతోపాటు అకియో ఉంది మీకు. అకియో ఏంటంటే నల్లికి, ఎర్రనల్లి. మీరు మార్కెట్లో ఎర్రనల్లి ఉందని చెప్పి మందులు కొడుతున్నారు. ఎర్రనల్లి ఉందని చాలా మందులు తీసుకొచ్చి కొడుతున్నారు. కానీ ఎర్రనల్లికి ఎక్సలెంట్గా పనిచేసే మందు ఏదైనా ఉంటే అకియో అండి, గుర్తుపెట్టుకోండి. నిచ్చినో ఇండియా వారి అకియో గుర్తుపెట్టుకోండి. నిచ్చినో India company, Japan company, నిచ్చినో ఇండియా వారి అకియో చెప్తా.
సార్ ఒకసారి అది పిచికారి చేయడానికి ఇస్తారా
నిచ్చినో ఇండియా వారి అకియో అండి. అకియో ఎందుకు కొట్టమన్నా అంటే ఎర్రనల్లి మీద మిగిలిన మార్కెట్లో ఉన్న మందులన్నీ కూడా గుడ్డు మీద పనిచేయదు. ఈ నిచ్చినో ఇండియా కంపెనీ వారి నల్లి మీద పనిచేస్తుంది. గుడ్డును కూడా చంపిద్దండి ఇది. ఈ మందులను గొప్పదనం అది గుర్తుపెట్టుకోండి.
జింగాల
గుడ్డును చంపే మందు ఏదన్నా ఉంటే అకియో తైచి.
జింగాల.
జింగాల ఎగరదు.
ఏదే గుడ్డు ఏది చంపదు. మార్కెట్లో గుడ్డును చంపే మందు గుడ్డు మీద కూడా పనిచేసింది. గుడ్డు పగిలి మళ్ళీ పిల్లన ఏదో అప్పుడు ఆట ఉధృతి అనేది తగ్గిద్ది, గుర్తుందా? ఎక్సలెంట్ పనిచేస్తుందండి. అకియో తైచి కొట్టుకోవచ్చు, అకియో జింగాల కొట్టుకోవచ్చు, జింగాల తైచి కొట్టుకోవచ్చు, జింగాల అకియో కొట్టుకోవచ్చు. మూడు రకాల కాంబినేషన్ మార్చి మార్చి కొట్టుకోండి. మీ తోటకి 20 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి 3 సార్లు కొట్టుకోండి. అసలు మీకు వైరస్ అనేది రాదండి. తెల్లదోమ వల్ల వచ్చే జెమినీ వైరస్ అనేది మీకు రాదు. ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓకేనండి? ఓకే, thank you అండి. ఇది వచ్చేసి
సార్? అది మీరు చూడాలంటే ఒకసారి పిచికారీ చేస్తా, ఒకసారి ట్రయల్కి ఇవ్వండి.
ఓకే, మీరు అడిగింది మంచి క్వశ్చన్ సార్.
మరి ఒక బాక్స్ అది ఒకటి ఇవ్వండి.
ఇది కొత్త మందు కాదు. ఇదే కొత్త మందు అయితే ఇయ్యాల వచ్చింది అయితే డెమోలు చేసి చూపిస్తారు. ఆల్రెడీ మార్కెట్లో వాడుతున్నారు. మీ ఊర్లో కూడా చాలా మంది వాడారు. వాడే మందు ఇది.
అది పత్తికి వాడతారు కదా సార్?
వచ్చినప్పుడు వచ్చి ఇప్పుడు మీకు ఇది కేవలం చూపించడానికి పత్తిలో కూడా వాడుకోవచ్చు అండి. పత్తిలో కూడా తెల్లదోమకి ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అన్నింటిలో ఆల్ క్రాప్స్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు మీకు. తైచి, అకియో, జింగాల్ అన్ని మూడు ప్రొడక్ట్లు.
ఓకే ఓకే, టోకెన్ ఇక్కడ
ఓకేనా?
టోకెన్ అవుతారా?
ఓకే, thank you అండి. కాస్ట్ వచ్చేసి ఎకరన్నర, ఎకరం నుంచి ఎకరన్నర కొట్టుకోవచ్చు, 2000 రూపాయలు అవుతుందండి.
టోకెన్లు ఘాలా బేటా, టోకెన్లు ఘాలా జమా.